ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఐదు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈ రోజు మీకు అద్భుతంగా ఉంటుంది. అయితే సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనుల్ని చేస్తుంది. దీన్ని తొలగించడానికి ముందు మీరు మీ అత గౌరవాన్ని పెంపొందించుకోండి. అలాగే ఈ రోజు మీరు మీ పనిలో విజయం సాధించుతారు మరియు మీ మనసు సంతోషంగా ఉంటుంది. అలాగే మీకు వచ్చే మంచి విషయాలకు మీ జీవితంలో ఎక్కువ సమయం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈరోజు మీ కుటుంబంతో గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది కాబట్టి ఈరోజు మీరు మీ కుటుంబంతో గడపడానికి ప్రయత్నించండి. ఇంకా మీరు మీ స్నేహితులతో సమయం గడపడానికి కూడా అవకాశం పొందవచ్చు. ఉద్యోగస్తులు వారు పనిలో శ్రేయస్సు పొందుతారు మరియు మీ పనిలో విజయం పొందుతారు. అలాగే ఈరోజు మీరు మీ డబ్బుకు సంబంధించి విషయాల్లో ప్రయోజనాల్ని పొందవచ్చు. మీ ఇష్టానుసారంగా ఖర్చు చేసే అవకాశం మీకు లభిస్తుంది. మీ స్వంత సంపాదనలో మీరు సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మీరు ఈ రోజు మీ కోరికల్ని నెరవేర్చుకునే అవకాశాన్ని పొందుతారు మరియు మీరు ఈ రోజుని పూర్తిగా సరైన పద్ధతిలో గడపగలుగుతారు. ఈ రోజు మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీరు మీ ఆహారం మరియు ఆరోగ్యకరమైన జీవనశైలికి శ్రద్ధ వహించాలి. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అచ్యుత అష్టకాన్ని పారాయణం చేయండి మరియు శ్రీకృష్ణుడి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.